హాయ్ ఫ్రెండ్స్, మనం వరంగల్లో ఉండడం జరిగింది. ఇక్కడ వెయ్యి స్తంభాల గుడికి రావడం జరిగింది. ఇక్కడ స్తంభాలు అనేది వెయ్యి ఉంటాయంట. దీని గురించి మనం పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. ఇక్కడైతే ఇక్కడ వరంగల్లో ఏమేమి ఉన్నాయనేది ఇక్కడ మ్యాప్లో బోర్డులుగా వేసి పెట్టడం జరిగింది. మనము లోపలికి వెళ్దాము. అక్కడ వెయ్యి స్తంభాల గుడి చూడడానికి మనం లోపలికి వెళ్దాము. ఏమేమి ఉన్నాయి ఏం కదా అని చూడడానికి మనం వచ్చాం కదా. మేము ఇక్కడ వరంగల్కి యాక్చువల్గా అయితే మేము హైదరాబాద్కి వెళ్ళాల్సిన వాళ్ళమి. సడన్గానే ఇక్కడ ఇక్కడ వరంగల్లో మేము దిగాల్సింది, దిగే వెయిట్ చే హైదరాబాద్కి వెళ్ళాల్సింది. అప్పుడు ఇక్కడ ఫేమస్ టెంపుల్ చూసుకొని వెళ్దామని దిగడం జరిగింది. ఇక్కడ వెయ్యి స్తంభాల గుడి ఫస్ట్ దర్శనం చేసుకుందామని ఇక్కడ శివుడు ఉన్నాడు. ఆ శివుణ్ణి దర్శించుకుందామని ఇక్కడికి రావడం జరిగింది. చూడండి, ఇక్కడ నాగలకట్ట ఇక్కడ కానీ శివుని విగ్రహం పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ కానీ పూజలు పునస్కారాలు ఇక్కడ ఆ శివుని దగ్గర మనం స్వయంగా మనమే పూజలు చేసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ కానీ వెయ్యి స్తంభాల గుడి ఇదే రెండు గుళ్ళు ఉన్నాయి. ఇక్కడ ఈ కాంపౌండ్లో ఎక్కడ ఎన్ని ఏ స్తంభం ఉన్నా కానీ ఆ స్తంభంలో చూడండి, ఈ స్తంభం వచ్చి మూడు స్తంభాలుగా విహించబడింది. ఎందుకంటే ఇక్కడ మూడు ఉన్నాయి కదా ఈ స్టెప్స్, ఈ మూడు ఉంటే మూడు స్తంభాలుగా గుర్తించబడింది. అక్కడ ఆ రాయి మీద కానీ మూడు రాళ్ళుగా ఉండినట్లుగా ఆ నెంబర్ వేయడం జరిగింది. ఇలాంటివి ఇక్కడైతే ఉంటాయో గోడలకి ఇట్లా ఇవన్నీ కానీ మూడు స్తంభాలుగా గుర్తు చేయడం జరిగింది. ఇక్కడ మూడు అని రాయడం జరిగింది చూడండి. ఇలాంటివన్నీ గోడలోకి ఉండేటివి కానీ ఇక్కడ ఏవైతే మూడు కటింగ్స్ ఉంటాయో స్తంభాలకి అవన్నీ కానీ మూడుతో లక్కీ ఉండడం జరుగుతుంది. చూడు, ఫస్ట్ రాయి నుండి లాస్ట్ రాయి వరకు కానీ పూర్తి ఈ కాంపౌండ్ లోపల ఎన్ని స్తంభాలు ఉంటే ఆ స్తంభాలతో సుద్ధా వెయ్యి స్తంభాలుగా గుర్తు చేయడం జరిగింది. చూడండి, జూమ్ జీకి చూపిస్తున్నాను. ఫస్ట్ స్తంభము మనకు అక్కడ కనిపిస్తుంది చూడండి, అది ఆ ఫస్ట్ స్తంభ స్తంభము అక్కడ స్టార్ట్ అయింది. ఇవన్నీ కానీ ఒకటొకటి పెరుక్కుంటా రావడం జరిగింది. ఈ గుడంతా కానీ ఈ రెండు టెంపుల్స్ గోలోను వెయ్యి స్తంభాలు ఉండడం జరిగింది. చూడండి, ఇక్కడ కళ్యాణ మండపం నా వెనకాల ఉండేది. ఒకప్పుడు ఏదైనా కానీ కన్యా కళ్యాణం ఎవరైనా కానీ పెన్నెలు కానీ ఏదైనా కానీ మండపం మీది ఎవరైనా కానీ మ్యారేజ్ జరిగేటువంటి ఇక్కడ ఒకప్పుడు. చూడండి, ఎంత పురాతనమైన రాళ్ళు ఇవి ఎప్పటికీ ఇలాంటి చెక్కు చెదురుకోకుండా ఉన్నాయి. ఇక్కడ రాళ్ళు చూడండి, ఇంకాను మనకి ఇంకా చూపించడం జరుగుతుంది. కానీ ఒక్కసారి కానీ సిమెంట్ కానీ ఇసుక కానీ ఎటువంటి వాడలేదు. అంత ఈ రాళ్ళన్నీ లాక్ సిస్టంతో కూర్చోపోవడం ఉంది. అంతా రాళ్ళల్లోనే లాక్ సిస్టము వాళ్ళు చెక్కి కూర్చోబెట్టారు. ఎక్కడే కానీ సిమెంట్ కానీ ఇలాంటిది వాడట్లేదు. అన్ని లాక్ సిస్టంలోనే ఇక్కడ కూర్చోపెట్టడం ఈ మండలం అంతా. కానీ నేను మనకి ఇంకా ముందుకు చూపిస్తాను, పదం పండి. ఇంకా చూడవలసిన ప్రదేశం ఇంకా చాలా ఉంది. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ చూడి కడుపుమాని ఎంత పెద్దగా ఉందో. మనం ఒక దీన్ని దాటాలంటేనే ఖచ్చితంగా అంటే కాళ్ళ నొప్పులు ఉండే వాళ్ళైతే అస్సలు, మోకాళ్ళ నొప్పులు ఉండే వాళ్ళైతే అస్సలు దాటలేరు. వాళ్ళు ఇంకో స్టూలు ఏదో నేసుకొని ఎక్కాల్సి ఉంటుంది చిన్నగా. అంత హైట్గా ఉన్నాయి ఇక్కడ ఏదైనా కడుపుమాన్లు కానీ ఇట్లాంటివి. చూడండి, ఇంకా అటువైపు చూద్దాము. ఇంకా అటువైపు కానీ ఉన్నాయి. ఇక్కడ చాలామంది బాయ్స్ అందరూ రావడం జరిగింది. ఇవన్నీ నేను చూడడానికి కానీ నేను ఎక్కువ ఫ్యామిలీలు ఫ్యామిలీతో అందరూ సందడిగా రావడం, హ్యాపీగా ఉండేవాళ్ళు ఖచ్చితంగా అయితే ఇక్కడికి వచ్చి టైం పాస్ చేసి వెళ్తుంటారు. వాళ్ళు లోకల్లో ఉండేవాళ్ళు కానీ మనమైతే మనము వేరే వాళ్ళు కానీ రావడం జరుగుతుంది. వరంగల్కి కొత్తగా ఎవరన్నా బంధువుల ఇంట్లోకి వచ్చినా కానీ వాళ్ళందరూ కానీ ఇక్కడికి వస్తుంటారని వాళ్ళు చెప్తున్నారు అక్కడ ఉండే వాళ్ళు గైడ్స్. చాలామంది అయితే ఇక్కడికి సరదాగా ఫ్రెండ్స్ కానీ స్టూడెంట్లు కానీ ప్రతి ఒక్కరూ ఇక్కడికి రావడం జరిగింది. మేము మేము వచ్చిన రోజు చూడండి, ఇక్కడ నంది విగ్రహం ఉంది. అక్కడ ముందర శివుడు ఉండడం జరిగింది. ఇక్కడైతే ఏమీ లేదు. కానీ ఇది ఈ మండపము, కళ్యాణ మండపం అంటారు లోపల. ఇక్కడ మనకు ఆపోజిట్ కనపడిస్తుంది చూడండి. అక్కడ ఆ మొబైల్ అనేది లోపలికి అలో లేదు. అయినా కానీ నేను ట్రై చేస్తున్నాను తీసుకువెళ్ళడానికి. అక్కడ నంది విగ్రహం నంది విగ్రహం దీనికి ఆపోజిట్లోనే మనము లోపల శివుడు ఉండడం జరిగింది. మనము మొబైల్ అలో లేదంటే శివుణ్ణి మనం ఫోటో తీయలేదు. ఇక్కడ నంది విగ్రహం ఆపోజిట్లోనే స్వామి శివుడు ఉండడు. మన గుడి చుట్టూరుగా ఈ మందిరం చుట్టూరుగానే మీకు చూపించడం జరుగుతుంది. చూద్దాం రండి. చూడండి ఎంత ఒక చిన్న చిన్నగా కానీ ఆ విగ్రహాలు కానీ ఈ రాళ్ళకి పొదిగేయడం జరిగింది. అవన్నీ కానీ నిదానంగా మీకు చూపించడం జరుగుతుంది. మీకు కనపడిస్తుంటాయి, నేను నడుస్తున్నప్పుడు కనపడిస్తుంటాయి, మీరు గుర్తుపట్టాలి. చూడండి, చిన్న చిన్న విగ్రహాలు కానీ చిన్న రాళ్ళకి పెట్టడం జరిగింది. ఎటువంటి విధంగా కానీ ఇక్కడ సిమెంట్ కానీ అప్పట్లో సున్నం ఇలాంటివి వాడేటివి కాదు కదా, అలాంటివి కానీ వాడట్లేదు. ఇవన్నీ ఒక లాక్ సిస్టంతో ఇవన్నీ స్తంభాలు కూర్చోబెట్టడం జరిగింది. ఇక్కడ మనకి ఇంకా పోవడానికి ఇంక దారి లేకోకుండా వాళ్ళు అడ్డ పెట్టడం జరిగింది. చూడండి, నేను చూపించాను కదా, అక్కడ లాక్ సిస్టమ్ మాదిరి ఉంది కదా, దాని మీద ఇంకో లాక్ సిస్టమ్ పెడితే అది ఎక్కడ కదలుకోకుండా అలాంటి సిస్టంతో వాళ్ళంతా కూర్చోపెట్టడం జరిగింది రాళ్ళ. నేను ఇలాంటిదే మండపం ఇంకోసారి చూపిస్తాను మీ అందరికీ ఎలా లాక్ సిస్టమ్ ఉంటుందనేది. అక్కడ వాళ్ళు ఒక పుట్లో పీకే మందిరాన్ని అంతా ఒకసాట పీకేసడం పీకేసడం జరిగింది. మనం ఆ ప్లేస్కి కానీ వెళ్ళి విజిట్ చేద్దాము. అక్కడైతే పూర్తిగా ఉంటాయి లాక్ సిస్టమ్ ఎలా ఉంటుంది ఏమనేది ఆ రాళ్ళు పరిశీలిద్దాం. చూడండి, దీనికి చక్కగే శివుడు టెంపుల్ ఉండేది లోపల. మనకి మొబైల్ అలో లేదు, అందుకని నేను మొబైల్ తీసుకోకుండా స్వామిని నేను దర్శనం చేసుకొని రావడం జరిగింది. ఇక్కడ ముందరికి అంగా కానీ మనం సైడ్ తిరిగొద్దాము, పదం రండి. నాతో పాటు మీరు చూడాలి. నన్ను ప్రోత్సాహం చేయడానికి ప్రతి ఒక్కరూ కానీ వీడియో చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్తో ఎంత కష్టాన్నైనా కానీ భరించుకుంటూ ఇట్లా వీడియోలు తీస్తాను. చూడండి, చిన్న చిన్న విగ్రహాలు, చిన్న టెంపుల్స్ మాదిరి ఎంత బాగా చెక్కారో ఈ రాళ్ళకి. వాళ్ళ అప్పట్లో ఒక ప్లానింగు చేయడం జరిగిందంటే, ఇప్పట్లో ఇంజనీర్లు అంట అవి ఇవి అని మిషన్స్ అన్నీ ఉన్నాయి. అప్పుడు మిషన్లు లేవు, ఉల్లి ఉత్త ఉల్లితోనే ఇంతగా వాళ్ళు రెడీ చేశారంటే అప్పట్లో వాళ్ళకి ఎంత తెలివి ఉండాలి. ఇప్పట్లో ఉండే వాళ్ళకి అందరూ కానీ ఇప్పట్లో ఏదైనా చేయాలంటే విగ్రహాలు అన్నీ మిషన్లు ఉన్నాయి. అప్పట్లో మిషన్లు లేవు, అంతా చేత్తోనే ఉల్లితోనూ సుత్తితోనే చేసిన పనితనం చూడండి ఎంత డిజైన్గా చెక్కారో చూడండి. ఇదే స్తంభరాయికి ఒక టెంపుల్ మాదిరిగానే చేయడం జరిగింది. ఇదంతా కానీ సరౌండింగ్ చుట్టూరాగాను ఎంత నైపుణ్యంగా వీళ్ళు తీర్చిదిద్దారో చూడండి. ఎంత స్తంభం రాయికి ఎంత డిజైన్లుగా ఆ చెక్కడం జరిగిందో చూడండి. ఎక్కడే కానీ ఒక గోడ మాదిరి కానీ లేదు, అంతా శివలింగం రూపంతో ఉన్నట్లుగానే చెక్కడం జరిగింది. ఇదంతాను మీకు దూరం నుండి చూస్తే మీకు అలాగ కనపడిస్తుంది, అంతా శివలింగం టైపులో మనకు కనపడిస్తుంది. అక్కడ శివలింగానికి అభిషేకం చేసిన నీళ్ళు ఇక్కడ వస్తుంటాయి. నాతో పాటు చాలామంది ఇక్కడ చూడండి ఎంతమంది చూడడం జరుగుతుంది, స్వామిని దర్శనం చేసుకొని బయటకు రావడం జరుగుతుంది. ఎక్కువ మంది మనకు పర్యాటకాలు ఇక్కడ సెల్ఫీలు కానీ ఫొటోస్ కానీ దిగడానికి కానీ చాలా వచ్చిన వారు. దాదాపు అంటే ఇది బాగా త్వరగా చూడాలంటే ఒక ఒక ఇరవై నిమిషాల్లో చూడొచ్చు. అలాంటిది ఒక గంటల కొద్దీ ఇక్కడే టైం పాస్ చేస్తారు. చాలా బాగుంది ఇక్కడైతే.